మొంథా తుఫాన్ దెబ్బకి రాత్రి నుంచి వానలు దంచి కొడుతున్నాయి. పెన్నా నది పరవళ్ళు తొక్కుతుంది. చూడండి ఒకసారి పెన్నా నదిని ఏ విధంగా పరవళ్ళు తొక్కుతుందో మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను చూడండి. చూడండి, మా స్నేహితుడు కూడా గాలికి వణికిపోతున్నాడు చలికి. ఎంత నా వెనక చూడండి, తుఫాను గాలికి చెట్లు ఎలా ఊగిపోతున్నాయో చూడండి, ఎంత లావున ఊగిపోతున్నాయో చెట్లు. తుఫాను ప్రభావం నెమ్మది నెమ్మదిగా కనిపించడం మొదలుపెట్టింది. ఈ రాత్రికి తీరాన్ని దాట, తెల్లవారుజామునికి తీరాన్ని దాటవచ్చు అని చెప్తున్నారు. మొంథా తుఫాన్ దెబ్బకి రాత్రి నుంచి వానలు దంచి కొడుతున్నాయి. పెన్నా నది పరవళ్ళు తొక్కుతుంది. చూడండి ఒకసారి పెన్నా నదిని ఏ విధంగా పరవళ్ళు తొక్కుతుందో మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను చూడండి. చూసారా పెన్నా నది ఎంత ఉధృతంగా పారుతుందో. పెన్నా నదిలో ఎంత లోతు నీళ్లు ఉన్నాయో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు గాలి కూడా చాలా తీవ్రంగా ఉంది. దాదాపు ఒక యాభై కిలోమీటర్ల పైనే ఉండొచ్చు నా ఉద్దేశం ప్రకారం. ఊగిపోతున్నాను నేను చూడండి. ఇది పెన్నా బ్యారేజ్కి లోపల వైపు ప్రాంతం ఇది. చూడండి, మా స్నేహితుడు కూడా గాలికి వణికిపోతున్నాడు చలికి. ఎంత తీవ్రంగా ఉన్నాయో గాలులు. తుఫాను తీవ్ర రూపం చూపిస్తుంది ఇప్పుడు. దాదాపు యాభై ఐదు కిలోమీటర్ల పైన ఉండొచ్చు అనుకుంటున్నాను ఈ గాలి.
పెన్నా బ్యారేజ్ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి ఒకసారి లుక్ వేసుకుని వద్దాం రండి. చాలా బాగుంది. తుఫాన్ గాలిలో మనం ప్రయాణం చేస్తుంటే గాలికి మాటలు ఏమి వినిపించడం లేదు. చాలా తీవ్రంగా ఉంది గాలి అయితే మాత్రం. మీరు కూడా చూసి ఈ వీడియోని ఎంజాయ్ చేయండి.
నా వెనక చూడండి, తుఫాను గాలికి చెట్లు ఎలా ఊగిపోతున్నాయో చూడండి, ఎంత లావున ఊగిపోతున్నాయో చెట్లు. తుఫాను ప్రభావం నెమ్మది నెమ్మదిగా కనిపించడం మొదలుపెట్టింది. ఈ రాత్రికి తీరాన్ని దాట, తెల్లవారుజామునికి తీరాన్ని దాటవచ్చు అని చెప్తున్నారు. అయితే ఆ ప్రభావం ఇప్పుడే కనిపిస్తుంది మనకి. చూడండి ఈ చెట్లు ఎలా ఊగిపోతున్నాయో.
చల్లటి వాతావరణం, చలి మొదలైపోయి ఉంది, తట్టుకోలేకపోతున్నాము. చూడండి చెట్లు ఎలా ఊగిపోతున్నాయో గాలికి. ఉత్సాహంగా చూడండి, చాలా మంది ఇక్కడికి వచ్చి పెన్నా నది ఒడ్డున ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు ఈ తుఫాను వాతావరణంలో. నెల్లూరులో తుఫాను దంచి కొడుతుంది. రాత్రి నుంచి వానలు వస్తానే ఉన్నాయి దండిగా. మొత్తం నెల్లూరు ఒక రౌండ్ వేస్తాం చూడండి మెయిన్ మెయిన్ సెంటర్లో. V R C centre.
నెల్లూరు నగర అందాలు చూడండి తుఫాన్లో బాగున్నాయా? నిన్న మీకు చెప్పాను కదా వాన పడితే పడిందంటే తిరిగి చూస్తానని. అది చూడండి, అటుపక్క రోడ్డు మీద నీళ్ళు వచ్చినాయి.